ఏపీలో బోగస్ ఓట్లపై కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి పెట్టింది. ఓటర్ల జాబితాలో జరిగిన అవకతవకలపై కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ గా ఉంది. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో జరిగిన అవకతవకలు, దాని నుంచి వచ్చినటువంటి ఫిర్యాదుల ఆధారంగా అప్పటి తిరుపతి మున్సిపల్ కమిషనర్, అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీష్ను ఇప్పటికే సస్పెండ్ చేసింది ఈసీ. రాష్ట్రంలో ఈసీ బృందం పర్యటించిన సమయంలో అధికార ప్రతిపక్ష పార్టీలు ఫిర్యాదులు చేయడంతో బోగస్ ఓట్ల లెక్క తేల్చేందుకు ప్రత్యేక బృందాలతో దర్యాప్తు చేపడుతోంది ఈసీ. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
ఝాన్సీ రాణి, ఆంధ్రప్రదేశ్లో ఓటర్ల లిస్టులో అవకతవకలు జరుగుతున్నాయని అధికార ప్రతిపక్ష పార్టీలు ఇచ్చినటువంటి ఫిర్యాదుల నేపథ్యంలో ఇటీవల రెండు సార్లు 2 రోజుల పాటు కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రంలో పర్యటించింది. వివిధ వర్గాల నుంచి కూడా ఆయా పార్టీల నుంచి ఫిర్యాదులు సేకరించింది. దీంతో ఏపీలో ఓటర్ల లిస్టులో జరిగినటువంటి అవకతవకలపైన కేంద్ర ఎన్నికల కమిషన్ సీరియస్ గా ఉంది. దీనికి సంబంధించి చర్యలు కూడా ప్రారంభించింది. ప్రస్తుతం అన్నమయ్య జిల్లా కలెక్టర్ గా ఉన్నటువంటి గిరీషాను సస్పెండ్ చేసింది. గతంలో తిరుపతి లోక్సభ ఎన్నికల సందర్భంగా అక్కడ లాగిన్ ఐడిని మిస్యూజ్ చేశారనేటటువంటి అంశం దాదాపు 30,000 ఓట్లకు పైగా అక్కడ దుర్వినియోగం అయ్యాయి. దీనికి సంబంధించి లాగిన్ ఐడిని దుర్వినియోగం చేశారనేటటువంటి అంశం నిర్ధారణ అవటం కేంద్ర ఎన్నికల సంఘం దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేపట్టింది. దీని నిజమైన తేల్చిన తర్వాత ఆయన సస్పెండ్ చేసింది. విజయవాడ నుంచి కూడా ఆయన తదుపరి ఆదేశాలు వెలువడే వరకు కూడా విజయవాడ నుంచి ఎటు కూడా అనుమతి లేకుండా కదలవద్దని చెప్పేసి నిన్న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. దీంతో పాటు అప్పటి తహసీల్దార్గా ఉన్నటువంటి వ్యక్తిని, అదేవిధంగా ఉప డిప్యూటీ తహసీల్దార్గా ఉన్న వ్యక్తులు కూడా సస్పెండ్ చేసినటువంటి నేపథ్యం. దీంతో కేంద్ర ఎన్నికల సంఘం ఏపీ పైన పూర్తి స్థాయిలో దృష్టి సారించిందని చెప్పడానికి ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. దీంతో పాటు దాదాపు 8 జిల్లాల్లో ఉన్నటువంటి అధికారులపైన కూడా ఫిర్యాదులు అందినటువంటి నేపథ్యంలో దానిపైన కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘానికి స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ అధికారులు చేపడుతున్న చర్యలపైన పూర్తి స్థాయిలో విచారణ చేసి నివేదిక సమర్పించాలని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. దీంతో అనంతపురం, బాపట్ల, తిరుపతి, విశాఖపట్నం, నెల్లూరు జిల్లాల్లో ఓటర్ల నమోదులో అవకతవకలు జరిగాయని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘానికి స్పష్టమైనటువంటి ఫిర్యాదులు అందాయి. అనంతపురం జిల్లా ఉరవకొండ, బాపట్ల జిల్లా పర్చూరు, అదేవిధంగా తిరుపతి జిల్లా చంద్రగిరి, నెల్లూరు జిల్లా కావలి, విశాఖపట్నం తూర్పు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఓటర్ల లిస్టులపైన పూర్తిగా దర్యాప్తు చేయాలని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. దీంతో ఆయా జిల్లాల్లో కాకుండా మరికొన్ని జిల్లాల్లో కూడా ఇదే రకమైనటువంటి ఫిర్యాదులు అందినటువంటి నేపథ్యంలో ఆ జిల్లాల్లో ఆయా నియోజకవర్గాల్లో నమోదైనటువంటి ఓటర్ల లిస్టుల పైన పూర్తిగా సమగ్రమైనటువంటి విచారణ జరపాలని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఆయా జిల్లా కలెక్టర్లకి రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. వచ్చినటువంటి ఫిర్యాదుల్ని పూర్తి స్థాయిలో సమగ్రంగా విచారించాలి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా నివేదిక వారం రోజుల్లోగా అందజేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం ఆయా జిల్లా కలెక్టర్లను ఆదేశించింది. దీంతో పాటు కేంద్ర ఎన్నికల సంఘానికి అధికార ప్రతిపక్ష పార్టీలు కూడా పూర్తిగా నివేదిక ఫిర్యాదులు చేసిన నేపథ్యం ఆయా జిల్లాల్లో ఆయా నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడైతే బోగస్ ఓటర్లు నమోదవుతున్నాయో, ఎక్కడైతే అధికారులు పూర్తిగా తమకు సహకరించకుండా బోగస్ ఓటర్లు నమోదు చేసేటటువంటి ప్రక్రియ జరుగుతోందో అనేటటువంటి అంశం గురించి ప్రతిపక్ష పార్టీలు ఇప్పటికే 2 విడతలుగా కేంద్ర ఎన్నికల సంఘాన్ని, రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఫిర్యాదులు చేశారు. అదేవిధంగా అధికార పార్టీ కూడా ఆయా నియోజకవర్గాల్లో ఉన్న పరిస్థితులన్నీ కూడా ఫిర్యాదు చేసిన నేపథ్యంలో అటన్నిటిపైన కూడా పూర్తిగా విచారించి చర్యలు తీసుకుంటామని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం ఇటీవల ఆయా పార్టీలకు హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇటీవల అన్నమయ్య జిల్లా కలెక్టర్ పైన చర్యలు జరిగినాయి. ఆయా జిల్లాలో ఉన్నటువంటి అధికారులపైన కూడా చర్యలు జరిగినాయి. దాదాపు 8 జిల్లాల్లో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఆయా నియోజకవర్గాల్లో దాదాపు 20 లక్షలకు పైగా బోగస్ ఓట్లు నమోదయ్యాయని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యం ఉంది. దీనికి సంబంధించి పూర్తిగా విచారణ కొనసాగుతుంది. మరికొంతమంది గతంలో కూడా ఉరవకొండ నియోజకవర్గంలో దాదాపు ఎక్కువ శాతం ఓటర్లు బోగస్ ఓటర్లు నమోదయ్యని చెప్పేసి అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పయ్యావుల కేశవ్ ఆ కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసిన నేపథ్యం ఉంది. అక్కడ దాదాపు 4 అధికారుల పైన సస్పెన్షన్ వేటు వేశారు. మరికొంత పైన చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక జిల్లా కలెక్టర్ పైన సస్పెన్షన్ వేటు వేయటం, విజయవాడ దాటి ఎక్కడ కూడా వెళ్లకూడదని ఆదేశించడం పట్ల కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల్ని సీరియస్ గా తీసుకుందనడానికి ఒక నిదర్శనంగా పేర్కోవచ్చు. దాదాపు 8 జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్లు, ఆ జిల్లాలో ఉన్నటువంటి ఎస్పీలు, ఆ జిల్లాలో ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం పైన విచారణ కొనసాగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టమైన ఆదేశాలను రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం తుది జాబితా, ఓటర్ల తుది జాబితా సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం ఈ విధమైనటువంటి చర్యలు తీసుకోవడం అనేది రాబోయే ఎన్నికలు ప్రశాంతంగా శాంతియుతంగా జరగటానికి నిదర్శనంగా పేర్కోవచ్చు. Jhansi Rani.
Right, thank you Jayaraj.